నమస్తే అండి. చంద్రబాబు గారి నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చి సుమారు 80 రోజులు గడిచింది. అయితే చంద్రబాబు గారు మొన్న చెప్పుకొచ్చారు, జగన్ చేసినటువంటి పనికి అప్పులు కూడా ఎక్కడ దొరకడం లేదని అన్నారు. కానీ అప్పులు అన్నవి ఎఫ్ఆర్ఎంబి నిబంధనల ప్రకారము ప్రతి ఏడాది కూడా మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఏదైతే అమ్మకాలు కొనుగోలు మన సంపద GSDP మన మొత్తం అమ్మకాలు కొనుగోలు ఆధారంగా అందులో 3% అప్పు తీసుకునేటటువంటి వెసులుబాటు ఉంటుంది కామన్గా. ప్రతి నెల అంటే మంగళవారాల్లో వేలం ద్వారా అప్పులు తీసుకునేటటువంటి అవకాశం ఉందో దానిలో ఇప్పటికే సుమారు 20,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నారు అని వైసీపీ చెబుతుంది. అబ్బబ్బే అదేం లేదు, 2 వారాలు అసలు అప్పులు తీసుకోకుండా ప్రభుత్వాన్ని నడపగలిగినటువంటి చంద్రబాబు గారు, that is Chandrababu గారు అని టీడీపీ చెప్పుకొస్తుంది. ఇప్పుడు తాజాగా ప్రజలో హైలైట్ చేస్తూ చెప్పింది నిన్న, వీళ్ళు రిపోర్టర్లు అయితే మాత్రం చక్కగా బాగా వర్క్ చేస్తున్నారని చెప్పవచ్చు. ఎందుకంటే 4 నెలల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం 43,000 కోట్ల రూపాయల వరకు కూడా పైగా అప్పు చేసిందని. ఇది నిజమో కాదో ఇంకా ప్రభుత్వాలే చెప్పాలి. కానీ 4 నెలల కాలం అంటే జగన్ హయాంలో కూడా ఉండొచ్చు. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చి చంద్రబాబు నేతృత్వంలో 80 రోజులే కావస్తుంది. కాబట్టి ఈ 4 నెలలు ఏ విధంగా అప్పులు ఎంత జరిగాయి అనేది మనం వివరాల్లోనికి వెళ్తే, 4 నెలల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం 43,000 కోట్ల రూపాయలకు పైగా అప్పు చేసింది. ద్రవ్య ఆదాయ లోటు కూడా భారీగానే రికార్డయింది. ఈ మేరకు ప్రధాన గణాంకాధికారి కార్యాలయం తాజాగా నివేదికను విడుదల చేసింది. ఈ నివేదిక ప్రకారం అప్పులు కాకుండా పన్నులు, ఇతర ఆదాయ మార్గాల ద్వారా ఏప్రిల్ నుంచి జూలై వరకు 44,822 కోట్ల రూపాయలు ఖజానాకు చేరింది ఆదాయం. అయితే ఇందులో GST, భూములపై ఆదాయము, పన్నులు, కేంద్ర పన్నుల్లో రాష్ట్ర వాటా, కేంద్రం ఇచ్చినటువంటి గ్రాంట్లు వంటివి కలిపి 41,000 కోట్ల వరకు కూడా ఉంది. రాష్ట్ర అవసరాలకు ఆ మొత్తం చాలకపోవడంతో రుణాల ద్వారా 43,058 కోట్లు సమకూర్చుకున్నారు. నెలకు దాదాపు 11,000 కోట్ల రూపాయల మేర అప్పులు చేసినట్లు నివేదికలో పేర్కొన్నారు. అయితే 87,282 కోట్ల రూపాయలు మేర ఖర్చులయ్యాయి. ఆదాయానికి వ్యయానికి మధ్య అంతరాన్ని రుణాలతోనే భర్తీ చేయాల్సి వచ్చిందని నివేదికలో పేర్కొన్నారు. ఈ అంతరము కారణంగానే లోటు కూడా గణనీయంగా నమోదైనట్లు తేలింది. అయితే ఆదాయ లోటు ఏకంగా 137.89% ఉండగా 40,234 కోట్లుగా రికార్డయింది. ద్రవ్యలోటు కూడా 83.92%తో 42,580 కోట్ల వరకు చేరింది.
మొత్తం ఖర్చు 87,282 కోట్లలో రెవెన్యూ వ్యయమే ఏకంగా 85,056 కోట్లకు వరకు ఉండడం గమనార్హం. అలాగే మొత్తం వ్యయము సేవా రంగానికే 49,000 కోట్ల వరకు కూడా 49,000 కోట్ల రూపాయల వరకు కూడా ఖర్చు చేయడంతో మిగిలిన కొద్దిపాటి 2,226 కోట్లను మాత్రమే పెట్టుబడి వ్యయానికి వెచ్చించాల్సి వచ్చిందని నివేదికలో పేర్కొన్నారు. ఈ విధంగా చూద్దాం దీని మీద ఏం జరుగుతుందో. నమస్తే.